హలో అండి అందరికీ. ముందుగా నేను పన్నీర్ సుశీల చేస్తున్నాను. కావాల్సిన ఐటమ్స్ మురుమురాలు, సన్నగా తరిగిన ఉల్లిగడ్డ ముక్కలు, అలాగే పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, అలాగే సన్నగా తరిగిన టమాటా ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, పన్నీర్ తీసుకున్నానండి. పన్నీర్ కూడా సన్నగా తరిగి పెట్టాను. ఇప్పుడైతే ఒక స్టీల్ గిన్నెలో వాటర్ తీసుకొని అందులో మురుమురాలు వేసి మంచిగా మురుమురాలను వాటర్లో తడపాలి. ఇలా కొద్ది కొద్దిగా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసామంటే మురుమురాలు మంచిగా నానుతాయి. అప్పుడు తీయాలి. ఎక్కువగా మెత్తగా కాకూడదు, వెంటనే నీరు పిండేస్తూ తీయాలి. చూడండి, మొత్తం తీయడం అయితే అయిపోయింది. పక్కకు పెట్టేస్తున్నాను. స్టవ్ అయితే ఆన్ చేశాను, తడకా ప్యాన్ పెట్టేశాను. ఇప్పుడు ఒక పావు ఆయిల్ వేస్తున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చిలు వేసాను. సన్నగా తరిగినవి వేసి ఒకసారి అలా ఇలా కలపాలి. ఫ్రై అయ్యేలాగా కలిపిన తర్వాత కరివేపాకు కూడా వేసి కలపాలి. ఇప్పుడు కట్ సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసాను. ఇవి కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత పుదీనా వేయాలి. పుదీనా వేసిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేయాలి. వేసి మంచిగా ఒకసారి ఫ్రై అయ్యేలా కలపాలి. కలిపిన తర్వాత పన్నీర్ వేస్తున్నాను. పన్నీర్ కూడా మంచిగా ఆయిల్లో కొద్దిగా ఫ్రై కావాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగానే అల్లం వెల్లుల్లి పేస్ట్, టేబుల్ స్పూన్ అర స్పూన్ సాల్ట్, పావు స్పూన్ మిర్చి పౌడరు, పావు స్పూన్ దొడ్డు కచాపిచ్చ దంచిన మిర్చి పౌడరు, అలాగే అర స్పూన్ మసాలా, పావు స్పూన్ పసుపు వేసి మంచిగా అంతా కలిసేలాగా కలపాలి. ఇలాగే ఒక టూ మినిట్స్ ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలాగా కలపాలి. ఫ్రై కూడా కావాలి, మంచిగా ఉప్పు కారం మసాలాలన్నీ మంచిగా పడతాయి. అయిన తర్వాత మనం మురుమురాలను తడిపి పెట్టాం కదా, తడిపి పెట్టిన మురుమురాలని ఇప్పుడు వేసేయాలి. పోపులో వేసి మంచిగా అంతా కలిసేలాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ మంచిగా వేడి కావాలి. వేడైన తర్వాత ఇప్పుడైతే పన్నీర్ సుశీల రెడీ అండి. తినడానికి ఎంతో రుచి రుచిగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చేయడం చాలా సింపుల్ రెసిపీ అండి. ఒక ఫైవ్ మినిట్స్లో రెసిపీ రెడీ అవుతుంది. చూడండి ఎలా ఉంది, టేస్ట్ చూసి చెప్తాను. పన్నీర్ సుశీల తింటూ ఉంటే మధ్య మధ్యలో పన్నీర్ పళ్ళకు నాలుకకు తగులుతుంటే చాలా టేస్టీ వస్తుందండి. చాలా రుచిగా ఉంది.